ఆ చిన్నారికి మూడేళ్ల వయసులోనే ఋతుస్రావం ప్రారంభమైంది. ఆపై శారీరక పెరుగుదల ఆగిపోయింది. ఈ సమస్యతో బాధపడుతున్న ఆ బాలికకు ఎనిమిదేళ్ల వయసులో అండాశయంలో కణితి కనిపించింది. క్యాన్సర్ అనుమానంతో డాక్టర్లు ఆ కణితిని తొలగించారు. అయితే సమస్య కొనసాగుతూనే ఉండటంతో పదిహేడేళ్ల వయసులో ఆమెను జైపూర్లోని జీకే లోన్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ వైద్యులు పలు రకాల వైద్య పరీక్షలు చేసి రిపోర్ట్లపై లోతైన విశ్లేషణ చేయగా ఈ కేసు ప్రత్యేకత వెలుగులోకి వచ్చింది. అప్పుడు బాలిక Van Wyk and Grubach syndrome అనే అరుదైన వ్యాధితో బాధపడుతుందని గుర్తించారు. ఈ వ్యాధి కారణంగా థైరాయిడ్ హార్మోన్ రిలీజ్ అవ్వకపోవడం, థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అసాధారణంగా పెరగడం జరిగింది. T S H follicle stimulating hormone F S H చేసే పనిని చేస్తూ శరీరంలో అనేక అవాంఛిత మార్పులకు కారణమైంది. నిరంతరం ఆరోగ్య సమస్యలతో బాధపడిన ఈ బాలికకు ముందు ఎక్కడా థైరాయిడ్ టెస్ట్ చేయలేదు. దీనివల్ల వ్యాధి ఆలస్యంగా నిర్ధారణ అయ్యింది. బాలికకు సరైన చికిత్స అందిస్తూ డాక్టర్లు పదిహేను రోజులు వైద్యం తర్వాత డిశ్చార్జ్ చేశారు. ప్రస్తుతం ఆమె ఆరోగ్యం క్రమక్రమంగా మెరుగవుతుంది. ఈ చికిత్సకు నెలకు వెయ్యి రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. అయితే వ్యాధి నిర్ధారణ కాకపోవడం వల్ల బాలిక కుటుంబం గతంలో లక్షలాది రూపాయలు వృధా చేసినట్లు డాక్టర్లు వెల్లడించారు. దీనిపై మీ కామెంట్స్ ఏంటో తెలియచేయండి.